అసెంబ్లీకి వెళ్లకుండా పులివెందుల ప్రజల్ని జగన్ మోసం చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బుద్దా వెంకన్న అన్నారు. జగన్ 2.0 అంటే ఇప్పుడున్న 11 సీట్లు కూడా రావని ఎద్దేవా చేశారు. జగన్ మాటలకు ఆయన సొంత పార్టీ నేతలే విస్తుబోతున్నారన్నారు.
2024లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే పశుపతికి ఓటేసినట్టే అని, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే చంద్రబాబు నాయుడు వల్ల ఇద్దని చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు. జగన్మోహన్ రెడ్డి 8 నెలలకి నిద్ర చేసి కాలరు ఎగరేసే పాలన మాది, కాలరు పట్టుకునే పాలన వాళ్ళది అనే పదం వాడాడు. కరెక్టే, కాలర్ ఎగరేసి రౌడీజం చేసేవాడు కాలర్ ఎగరేసుకొని తిరుగుతాడు. రౌడీజంగా కాలర్ ఎగరేసి తిరిగేవాడిని కాలర్ పట్టుకుంటాం. జగన్మోహన్ రెడ్డి, నువ్వు మాట్లాడితే దయ్యాలు వేదాలు వలించినట్టు ఉంది. అసెంబ్లీకి వెళ్ళి ఇవాళ నువ్వు మాట్లాడిన మాట్లాడిన చర్చించు, నీకు ఎంత టైం ఇస్తారో ఆ టైంలో. కనుక జగన్మోహన్ రెడ్డి నీ మాటలు నమ్మే పరిస్థితిలో నీ కార్యకర్తలు లేరు, ప్రజలు కాదు. జగన్ 2 చూస్తారా? ఏముండదు జగన్ 2లో? ఈ 11 సీట్లు కూడా నిన్ను ప్రజలు చీకొట్టారు. నీ ప్రతిపక్ష హోదా ఇవ్వాలా? నా ప్రతిపక్ష హోదా వస్తేనే నేను అసెంబ్లీకి వస్తానంటావు. ఇవాళ రేపు నీకు ఆ ఎమ్మెల్యే పదవి కూడా పోయింది. ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నిన్ను ఎన్నుకున్న పులివెందుల ప్రజలకు కూడా అన్యాయం చేస్తున్నావు.